అందరికీ నమస్కారం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఓం సరస్వత్యై నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. రామాయణంను వినండి, అందులో ఉన్న అంతరార్థాన్ని గ్రహించండి, రాముని యొక్క గొప్పదనంను గురించి తెలుసుకోండి, అందరికీ తెలియజేయండి. ముందు సర్గలో మనం చిత్రకూటమున లక్ష్మణుడు కుటీరములను నిర్మించుట, వాస్తు పూజల అనంతరము సీతారామ లక్ష్మణులు అందు ప్రవేశించుట గురించి తెలుసుకున్నాము. రామాయణము అయోధ్యాకాండము ఏబది ఏడవ సర్గము. అయోధ్యకు చేరిన సుమంత్రుడు దశరథుని దర్శించి శ్రీరాముడు తెలిపిన విషయములను వివరించుట, అప్పుడు ఆ మహారాజు కౌసల్య మొదలగు రాణులు అంతఃపుర స్త్రీలు ఆర్తనాదములతో శోకంన మునుంగుట. శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కూడి గంగానది ఆవలి దక్షిణ తీరమునకు చేరి అచటి నుండి ప్రయాణమైన పిమ్మట వారు కనిపించుచున్నంత వరకు గుహుడును సుమంత్రుడును చూచుచునే యుండిరి. శ్రీరాముని గుణగణములను గూర్చి వారు చాలాసేపు సంభాషించుకొనిరి. పిదప గుహుడు సుమంత్రునితో గూడి గంగానది ఈవలి ఉత్తర తీరము నుండి స్వగృహమునకు చేరెను. సీతారామ లక్ష్మణులు గంగను దాటి ప్రయాగకు చేరి భరద్వాజ మహర్షిని దర్శించుట, ఆ మహాముని వారికి ఆతిథ్యమిచ్చుట, అనంతరము వారు యమునా నదిని దాటి చిత్రకూట పర్వతమునకు చేరుట మున్నగు విషయములను అన్నింటినీ గుహుడు తన గూఢచారుల ద్వారా తెలిసికొనెను. ఈ విషయములను పూర్తిగా గుహుని వలన ఎరింగి సుమంత్రుడు ఆయన నుండి సెలవు తీసుకొని అశ్వములను రథమునకు పూంచి మిక్కిలి దుఃఖముతో అయోధ్యానగరమునకు బయలుదేరెను. అతడు అతడు సువాసనలు వెదజల్లుచున్న వనములను, నదులను, సరస్సులను చూచుచు గ్రామములను, నగరములను దాటుచు వేగముగా తన ప్రయాణమును కొనసాగించెను. సుమంత్రుడు శృంగిబేరపురము నుండి బయలుదేరిన మూడవ రోజు సాయం సమయమున అయోధ్యకు చేరి శ్రీరాముడు లేనందున చిన్నబోయియున్న ఆ నగరమును దర్శించెను. మిగుల దుఃఖితుడై యున్న అతడు జనుల కదలికలు లేక మూగబోయియున్న ఆ నగరమును జూచి అంతులేని శోకమునకు లోనై ఇట్లు ఆలోచింపదొడంగెను. అయోధ్యాపురము నిన్న మొన్నటి వరకును గజాశ్వములతో, ప్రజలతో, మహారాజులతో ఎల్లప్పుడూ కలకలలాడుచుండెడిది. అది నేడు శ్రీరాముని ఎడబాటు దుఃఖము వలన కలిగిన శోకాగ్నిచే దగ్ధమైపోయినదా ఏమి? సుమంత్రుడు ఈ విధముగా చింతించుచు గుర్రములను వడివడిగా నడిపించుచు నగరద్వారమును జేరెను. జనుల కంటబడినచో సీతారాములెక్కడ అనుచువారు ఏమడుగుదురో వారికి తాను ఏమి చెప్పవలెనో ఏమో అను ఆతురతతో అతడు త్వరత్వరగా నగరములోనికి ప్రవేశించెను. నగరము లోపలికి వడివడిగా వచ్చుచున్న సుమంత్రుని చూచి ప్రజలు వందల వేల కొలదిగా రాముడెక్కడా, రాముడెక్కడా, సీతమ్మ ఎక్కడా, లక్ష్మణ ఎక్కడా అనుచు తన వెంట పరుగులు తీసిరి. నేను సీతారామ లక్ష్మణుల వెంట గంగా తీరము వరకు వెళ్ళితిని. అచట ధర్మాత్ముడైన ఆ ప్రభువు, సుమంత్ర, నీవింకా తిరిగి అయోధ్యకు వెళ్ళుము అని అనుచు పదే పదే నన్ను ఒత్తిడి చేయుట వలన నేను అచటి నుండి మరలి ఇచటికి చేరితిని అని సుమంత్రుడు వారికి తెలిపెను. సీతారామ లక్ష్మణులు గంగానదిని దాటి వెళ్ళిరి అని ఎరింగి జనులు కన్నీరు గార్చుచు అయ్యో ఛీ అని నిట్టూర్చుచు రామా రామా యనుచు బిగ్గరగా ఆక్రందనలు చేసిరి. మరలా శ్రీరాముని దర్శన భాగ్యమునకు నోచుకొనని మనము ఇచట బ్రతికియుండియు చచ్చిన వారితో సమానులమే అని జనులు గుంపులు గుంపులుగా చేరి అనుకొనుచున్న మాటలను సుమంత్రుడు వినెను. దాన కార్యముల యందును, యజ్ఞ కర్మల యందును, వివాహ మహోత్సవముల యందును, సామాజిక మహాసదస్సులలోను ఇంతవరకును శ్రీరాముని తప్పక చూచుచుండెడి వారము. కానీ దానాది కార్యక్రమములలో ఎప్పుడైనను మనము ఆయనను ఇక మీదట చూడలేమేమో. వేటి వలన ప్రజలకు క్షేమ లాభములు కలుగును, వారికి ఎట్లు ప్రీతి చేకూరును, వారికి సుఖములను గూర్చు మార్గమేమి? ఆ రామప్రభువు ప్రజలను కన్నబిడ్డల వలె ఆదుకొనుచుండెడివాడు, ఆయనను ఇక చూడజాలమేమో అని ప్రజలు అనుకొనుచున్న మాటలను సుమంత్రుడు వినెను. నగర వీధులకు ఇరువైపుల గల భవనములలోని కిటికీల కడ చేరి స్త్రీలు రాముని ఎడబాటునకు దుఃఖితలై విలపించుచుండిరి. సుమంత్రుడు రథముపై సాగిపోవునప్పుడు వారి విలాపములను వినెను.
ఆ వీధులలో
సుమంత్రుడు రాజమార్గమున సాగిపోవుచు దుఃఖితులై యున్న ప్రజలను చూడలేక సిగ్గుతో తన ముఖమును చాటుజేసికొని నేరుగా దశరథ మహారాజ భవనమునకు చేరెను. అతడు వెంటనే రథము నుండి దిగి రాజభవనమున ప్రవేశించెను. రాజదర్శనమునకై తహతహలాడు ప్రముఖులతో నిండియున్న ఏడు కక్షలను అతడు అధిగమించెను. సంపన్నుల భవనములలోను పెద్ద పెద్ద మేడలలోను రాజప్రాసాదములలోను గల స్త్రీలందరూ రాముని దర్శనము లేనందున దుఃఖముతో కృషించియున్నవారై ఒంటరిగా వచ్చిన సుమంత్రుని చూచి హాహాకారములు చేసిరి. నిర్మలములై విశాలములైన వారి నేత్రముల నుండి సంతతధారగా అశ్రువులు ప్రవహించుచుండెను. వారు తమ ఆర్తిని మాటల ద్వారా వ్యక్తము చేయజాలక దుఃఖభారముతో ఒకరి ముఖమును మరి ఒకరు చూచుకొనుచుండిరి. ఆయా ప్రాసాదములలో రామ విరహ శోకముతో మిక్కిలి పరితపించియున్న దశరథుని అంతఃపుర స్త్రీలు అందరును మందస్వరముతో కొనుటను ఆ సుమంత్రుడు వినెను.
సతులు.
శ్రీరామునితో గూడి వెళ్ళిన సుమంత్రుడు ఆ ప్రభువు లేకుండా తాను ఒక్కడే తిరిగి వచ్చెను. అతి దీనముగా విలపించుచున్న కౌసల్యాదేవికి అతడు ఏమి ప్రత్యుత్తరము ఇయ్యగలడు? తాను అనుమతింపకపోయినను కన్న కొడుకు వనములకు వెళ్ళిపోగా తీవ్ర దుఃఖమునకు లోనైన కౌసల్యాదేవి అసువులను వీడలేక కొనయూపిరితో జీవించుచున్నది. నిజముగా ఇట్టి స్థితి ఎవ్వరికైనను దుష్కర్మమని తలంతుము అని దశరథుని భార్యలు అంతఃపుర స్త్రీలు ఎల్లరును అనుకొను యథార్థ వచనములను వినుచు సుమంత్రుడు శోకముతో ప్రజ్వరిల్లుచున్నట్లున్న ఆ రాజగృహమున త్వరగా ప్రవేశించెను. అంతటా సుమంత్రుడు ఎనిమిదవ కక్షలో ప్రవేశించి మహారాజును గాంచెను. ఆ ప్రభువు దుఃఖితుడై పుత్రశోకముచే కృశించియున్నవాడై దీనుడై యుండెను. ఆ మందిరమంతయును కలదప్పియుండెను. పిమ్మట అతడు అచట ఆసీనుడైయున్న మహారాజునకు ప్రణమిల్లెను. శ్రీరామచంద్రుడు నుడివిన మాటలను యథాతథముగా ఆ ప్రభువునకు వినిపించెను. పిదప ఆ మహారాజు సుమంత్రుని ద్వారా రామవచనములను మౌనముగా వినిన పిమ్మట ఆయన మనస్సు విభ్రాంతికి లోనయ్యెను. అతడు రామ విరహముతో దురపిల్లుచు స్పృహను కోల్పోయి నేలపై పడిపోయెను. మహారాజు అట్లు మూర్ఛిల్లుటచే అంతఃపురములోని వారు అందరును ఒక్కసారిగా గొల్లుమనిరి. అంతటా కౌసల్యాదేవి సుమిత్రతో గూడి నేలపై పడియున్న తమ పతిని లేవనెత్తి కూర్చుండబెట్టి ఇట్లు నుడివెను. ఓ మహాత్మా, రాజ్యాధికారమును త్యజించి వనములకు వెళ్ళుట ఒక దుష్కర్మ కార్యము. అట్టి అసాధ్యమైన వనవాస దీక్షను చేపట్టిన శ్రీరాముని యొక్క దూత ఇతడు. ఆయన నుండి సందేశమును గొనివచ్చిన ఈ సుమంత్రునితో ఏల మాట్లాడరు? ఓ మహారాజా, ధర్మాత్ముడైన పుత్రుని శ్రీరాముని వనవాసమునకు పంపుట అధర్మము. అట్టి అన్యాయమునకు ఒడిగట్టి అట్టి అకృత్యమునొనర్చి ఇప్పుడు సిగ్గు బాధపడిన లాభమేమి లెండు. మీకు సత్యపాలన పుణ్యము మాత్రము తప్పక దక్కును. ఇప్పుడు మీరు శోకించుట వలన ఎట్టి ప్రయోజనము ఉండదు. ఓ పతిదేవా, బహుశా కైకేయికి భయపడి శ్రీరాముని క్షేమ సమాచారములను సుమంత్రుని అడుగుటలేదు కాబోలు. కాని ప్రస్తుతము ఆ కైకేయి ఇచట లేదు కనుక మీరు నిర్భయముగా మాట్లాడవచ్చును. ఆ కౌసల్యాదేవి మహారాజుతో అట్లు పలికిన పిమ్మట శోక విహ్వలయయ్యెను. అందువలన ఆమె గొంతు పెకలక కన్నీరు గార్చుచు భూమిపై పడిపోయెను. ఈ విధముగా విలపించుచు నేలపై పడియున్న కౌసల్యను మూర్ఛితుడైయున్న మహారాజును చూచి అచ్చట చేరియున్న రాణులు అందరును వారి చుట్టూను మూగి బిగ్గరగా ఏడ్చిరి. అంతఃపురము నుండి చెలరేగిన ఆ ఆర్తనాదములను వినిన తోడనే నగరమునందలి వృద్ధులు, యువతీ యువకులు, స్త్రీలు మున్నగు వారందరును బోరున ఏడవసాగిరి. వేయేల అంతటా ఆ నగరమంతయును ఇంకను శోకసాగరమున మునింగెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణం నందలి అయోధ్యాకాండమునందు ఏబది ఏడవ సర్గము సమాప్తము. ధన్యవాదాలు.